అనయ్య చూసా వాడు ఏం చేస్తున్నాడు? రేయ్ ఏంట్రా నీ ఉద్దేశం?
చూస్తూ తెలియట్లేదా? ఇక మీద దీన్ని నేను ప్రేమించలేను.
వీడు నా కూతుర్ని ప్రేమించలేదంటే వీడికి లైఫే ఉండకూడదురా.
Boys, let's get him.
అరే రామ్, రేయ్ ఏ మాయా, అదే రామ్ జానుకి బ్రేకప్ చెప్పేశాడే.
ఎక్కడున్నావు?
జాను వాళ్ళ ఫాదర్ కూడా వచ్చాడు. పెద్ద గొడవ జరుగుతుంది ఇక్కడ.
చెప్పేశాడా? చెప్పేశాడా? వాడొక చెత్త ఎదవ. వాడి గురించి నాకు బాగా తెలుసు. నువ్వు అక్కడ ఉండకు, వెంటనే బయలుదేరి వచ్చేయ్.
ఓకే మాయా, వచ్చేస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నా, సరేనా?
వెళ్తున్నావా?
ఏ అలా చెప్తాను రా, వెళ్తావా ఏంటి? ముందా నా ఏంట్రా నువ్వు?
మధ్యలో నువ్వు ఎవరు? ప్రాబ్లం నాకు దానికి.
అది నా కూతుర్రా.
So what?
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? తల తిగ్గా మాట్లాడుతాను.
Hey guys, hello, what's happening here?
ఏం చూసుకుని What do you guys? Stop it.
Telugu వాళ్ళ? హలో, ఏం జరుగుతుంది ఇక్కడ?
Think you're up to?
హలో, ఏంటయ్యా ఏం జరుగుతుంది ఇక్కడ?
నా కూతురు నిన్ను ప్రేమించింది కాబట్టి నేను ఓకే అన్నాను రా. ఎంత ధైర్యం, ఇప్పుడు ప్రేమించనంటావా?
ఇప్పుడు అదే అంటున్నాను, ప్రేమించలేను.
రే, what's happening here?
ఏం చేస్తా చేసుకోండి.
రే రే రే, ప్రేమించిన అమ్మాయితో విడిపోవడం పాపం రా.
రే ఆగు. Stop this now, stop this. Will you please stop it? Stop it and behave yourself. ఎవరైనా కూతుర్ని ప్రేమిస్తున్నాడని గొడవ పెడతారు, మీరేంటి ప్రేమించట్లేదని గొడవ పడుతున్నారు? అసలు నీ ప్రాబ్లం ఏంటయ్యా? ఏంటి, What's your problem?
అదిగో వాడే వాడే ప్రాబ్లం.
వాడిని చూస్తే వాడికేదో ప్రాబ్లం ఉన్నట్టుంది, వాడిని ప్రాబ్లం అంటారు ఏంటండి? ఏంటయ్యా నీ ప్రాబ్లం? హలో, మీ అందరిని లోపల పెట్టగలను, ఏదో తెలుగు వాళ్ళు కదా అని అడుగుతున్నాను. చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం?
నా ప్రాబ్లం ఏంటా? లవ్. లవ్వే నా ప్రాబ్లం.
లవ్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలుసు, లవ్వే ప్రాబ్లమ్మా? అదేంటో అర్థమయ్యేలా చెప్పు బాబు.
అప్పుడు నాకు ఐదేళ్ళు ఉంటాయి.
Good morning children.
Meenakshi teacher అంటే నాకు చాలా ఇష్టం.
Today I'm going to teach you. ఎవరు నా బొమ్మ గీసింది? రామ్, నువ్వే నా గీసింది? చాలా బాగుంది, వెరీ గుడ్. నా బొమ్మ ఎందుకు గీసావు?
I love you teacher.
Wow, super. తర్వాత
No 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 ఇక్కడి నుంచి చెప్పను,
ఏ ఆహాపొద్దు చెప్పరా రే. మరి ఎక్కడి నుంచి చెప్తావు?
ఇక్కడి నుంచి చెప్తాను. నాకు అప్పుడు పదహారేళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయి పేరు Samara. Hey, did you hear what they were saying? They always keep saying like this. I don't know what to say. Say something.
Ram,
Hmm.
I love you.
What? Really? Hey, really? No, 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 no. ఇక్కడి నుంచి కూడా చెప్పను, ఇక్కడి నుంచి కూడా చెప్పను.
ఏ ఆపకు, వెరీ క్యూట్ లవ్ స్టోరీ వింటున్నాను కదా. రే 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 నువ్వు ఐదేళ్లకే ఒక టీచర్కి I love you చెప్పావు, పదిహారేళ్లకు ఒక అమ్మాయి నీకు I love you చెప్పింది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందిరా, చెప్పరా.
వద్దు, ఇంక చెప్పను.
అలాగా?
చూసారా, మీరు అడుగుతున్నదేంటి, వాడు చెప్తున్న సమాధానం ఏంటి?
Sweet sixteen.
వాడు ప్రాబ్లం ని డైవర్ట్ చేస్తున్నాడు.
No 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 no, listen to me.
నేను నా ప్రాబ్లంని డైవర్ట్ చేయట్లేదు, నా ప్రాబ్లంని కరెక్ట్గా చెప్తున్నాను.
Hey, you stop it!
Cool guys, cool.
అసలు మీకు నా ప్రాబ్లంకి సంబంధం లేదు. ఈయన్ని వెళ్ళిపోమని చెప్పండి.
I told you stop it!
ఆగండి ఆగండి, నేను వింటున్నాను కదా, ప్లీజ్.
అది కాదు.
వాడేదో చెప్తున్నాడు, విందాం. రండి, ఇటు రండి.
Hey guys, do you understand anything?
Well, I'm trying to.
No.
Well, I'm trying to.
నేను ఇక్కడేం చెప్తాను?
Hold on, hold on. నువ్వు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చెప్పొద్దు బాబు. ఈ అమ్మాయికి నీకు లవ్ ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచి చెప్పు.
ఈ అమ్మాయి పేరు జాను. నేను తనతో మొదటిసారిగా ప్రేమలో పడిన క్షణం.
Rest of my life నేను నీతోనే బ్రతకాలనుకుంటున్నాను. Will you accept me?
ఏంట్రా అర్జెంట్ కలమన్నా?
ఆ అమ్మాయిని ఎలాగైనా వెతకాలరా.
ఈ ఒక్క ఎపిసోడ్ తప్పదారా మాకు?
Ram, this is Sydney. Look at they girls, girls, girls everywhere. ఈ స్ట్రీట్ లోనే ఎంతమంది అమ్మాయిలు ఉంటే ఈ ఏరియాలో ఎంతమంది అమ్మాయిలు ఉంటారు, ఈ సిటీలో ఇంకెంతమంది అమ్మాయిలు ఉంటారు. గాడ్,
రే, నేను మాట్లాడేది వీళ్ళందరి గురించి కాదు, నాకు కావాల్సిన ఒక్క అమ్మాయి గురించి.
నీకంత క్లారిటీ ఉంటే let us start the search.
Yeah yeah, I like it. So nice నా.
నాకు ఈ కాలేజ్ నచ్చేసింది. ఏంటి సంజయ్నా సంజయ్నా? ఏం పంపాడు ఏం పంపాడు? రొమాన్స్. ఇవన్నీ నాకు జరిగేది. ఒకరికి నేను ముందు I love you చెప్తానా, వాడే నాకు ముందు I love you చెప్తాడా, వాడే నాకు పడిపోతాడా, నేను వాడికి పడిపోతానా? ఎప్పుడు ఇదంతా?
ఇవన్నీ జరగాలంటే ముందర చూడు. Boys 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 boys. వాళ్ళలో ఒకరిని సెలెక్ట్ చేసుకో, మిగతా ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
కోవిడ్ ఎంత బాగుంది. అనవసరంగా టూ ఇయర్స్ గర్ల్స్ కాలేజ్ లో వేస్ట్ చేసుకున్నాను. అది చూడు, ఏం బుగ్గలు ఏం బుగ్గలు, గిల్లేయాలనిపిస్తుంది.
Yeah, see you. Bye bye.
Hi.
Hi.
I'm Janu.
I'm Mahesh.
మీరే department?
Physics.
Oh, just miss.
ఏంటి?
కెమిస్ట్రీ థర్డ్ ఇయర్, ఈ రోజే జాయిన్ అయ్యాను.
ఓకే.
అవును, ఇంత బాగా ఎలా పెంచారు?
నేను రోజు జిమ్కి వెళ్తుంటాను.
జిమ్కి వెళ్తే బుగ్గలు పెరుగుతాయా?
ఓ బుగ్గలా? Thanks.
Department వేరైతే will keep in touch.
Yeah, sure.
Can you take my number?
ఏంటి అంతలా నవ్వుతున్నారు?
You know the guy Santosh, he said an amazing lion joke.
Lion joke?
Yeah.
Santosh, Santosh.
Hi, I'm Santosh.
Hi, I'm Janu. నాకు సింహం జోక్స్ అంటే చాలా ఇష్టం.
ఓ ఓకే.
ఏ లైన్ జోక్ చెప్పారు? సింహం పిల్లి జోక్, సింహం ఏనుగు జోక్, సింహం నక్క, సింహం
సింహం ఇంకా చీమ జోక్.
సింహం చీమ జోక్?
యా.
నేను వినలేదే.
తెలీదా? చెప్పనా?
చెప్పు చెప్పు చెప్పు.
ఒక చీమ అడవికెళ్ళి సింహంకి ప్రపోజ్ చేస్తుంది. ఎలా తెలుసా? ఆ సింహం సింహం I love you సింహం. నువ్వెంత, నీ సైజ్ ఎంత, నాకు I love you చెప్తావా? అప్పుడు చీమ, నా సైజ్ ఏం చూస్తావురా, నా కాన్ఫిడెన్స్ చూడు అనింది. ఏంటే నీ కాన్ఫిడెన్స్? అప్పుడు చీమ అంటుంది, నేను నీ ముక్కలో దూరి నిన్ను కుట్టగలుగుతాను, నువ్వు నా ముక్కలో దూరి నన్ను కుట్టగలుగుతావు.
సూపర్ సంతోష్, చాలా బాగుంది.
ఇంకా ఇలాంటి జోక్స్ నా దగ్గర చాలా ఉన్నాయి.
నాకు ఫార్వర్డ్ చేస్తావా? నంబర్ ఇచ్చేసాను.
ఏ జాను, వాడు చూడు బాగున్నాడు కదా?
బాగున్నాడు.
రాజేష్ మంచి golf player.
This book taught me
Golf player?
Go.
Hi, I'm Janu.
Hi, I'm Rajesh.
Hi, మీరు గోల్ఫ్ ప్లేయరా?
ఎస్.
ఇది వర్కౌట్ అయ్యేలా లేదురా. నో
నో ఏంటి బే?
ఎంత వెతుకుతాంరా?
ఆ అమ్మాయి దొరికేంత వరకు.
నీకెందుకురా?
ఏ రిప్లై పంపు, రిప్లై పంపు, సేమ్ ఇయర్ అని పంపే.
మహేష్ కూడా
జాను, నీ రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అయిపోయింది. నీ టైం బాగుంది జాను, ముగ్గులో ఒకటి ఫిక్స్ అయిపో.
ముగ్గురు ఎవరు బెట్ట? ఎవరు రాజేష్ సంతోష్ బాగుంటాడు.
రాజేష్. మరి సంతోష్? మహేష్ బాగుండా?
మహేష్ మహేష్ కూడా బాగుంటాడు.
కొంపతీసి ముగ్గురిని ఫిక్స్ అయిపోతావా?
ఇప్పుడు ఏం చేద్దాం?
నో, నా వల్ల కాదురా.
రారా, బోర్ అంటావేంటి? ఆ అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను, ఎక్కడ కలుస్తాను, ఎలా కలుస్తాను అని ఆలోచిస్తేనే my God.
Hello, excuse me boss. Yeah, please come.
Hey,
Please boss, one small help.
Purse miss, bill కట్టాలా?
ఇది బిల్ ప్రాబ్లం కాదు, దిల్ ప్రాబ్లం. ఈ చీటీలోంచి ఓ చీటీ తీస్తారా?
ఏంటిది?
త్వరగా తీయమనవే.
త్వరగా తీయవయ్యా.
అరే, కోరిక కోరుకోకుండా కొబ్బరికాయ కొడితే దేవుడి దగ్గర పని అవుతుందా? అలాగే ఈ చిట్లో ఏముందని నాకు చెప్తే రిజల్ట్ కార్డు వస్తుంది.
అయ్యో, మీకు అర్థం కావట్లేదు బాబు. తన ఫ్రెండ్ జాను ముగ్గురు అబ్బాయిలకి లైన్ వేసింది.
ముగ్గురు అబ్బాయిలకా?
ముగ్గురు ఒకటే పేరు.
అయిపోయిందిరా, ఇది వర్కౌట్ కాదులే కానీ బయలుదేరదాం. పద పద పద.
ఆగండి ఆగండి ఆగండి. సరే, ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు. ఆ ముగ్గురులోంచి ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక చస్తుంది. ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది.
రాజేష్, మహేష్, సంతోష్.
Lottery love. Okay okay, ఇప్పుడు ఏం చేయాలి? ఈ చిట్టుల నుంచి ఒక చిట్టు తీయాలి అంతేగా. Golden hand. మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే.
Yeah, yeah, settle అయిపోతుంది.
One minute,
ఏ
Rajesh, Mahesh, Santosh,
ఈ గేమ్లో నేను కూడా జాయిన్ అవుతున్నా.
who is it?
Don't worry, నీకు గ్రేట్ లవర్ దొరుకుతాడు. రే, నేనే రాసి నేనే తీస్తే బాగుండదు. దా తీ. Thanks. And the world's luckiest lover is hey
రండి పోదాం.
hey Janu, తిరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు. అంతవరకు నా ప్రేమ నీకు.